TDP జాతీయ ప్రధాన కార్యదర్శి nara Lokesh yuvagalam padayatra ముగిసింది. రేపు విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలేపల్లి వద్ద యువగళం విజయోత్సవ సభ నిర్వహించనున్న నేపథ్యంలో nara Lokesh సంచలన వ్యాఖ్యలు చేశారు. యువగళం ముగిసింది కదా, ఇక మీ తదుపరి కార్యాచరణ ఏమిటి? మీరు మంగళగిరి నుంచి పోటీ చేయబోతున్నారా అనే ప్రశ్నలకు లోకేష్ స్పష్టమైన సమాధానమిచ్చారు. తాను మంగళగిరికి పక్కా లోకలని, ఈసారి ఎన్నికల్లో అక్కడి నుంచే పోటీ చేస్తానని క్లారిటీ ఇచ్చారు. లోకేష్ ఇంకా తాను ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చానని, మా తాతగారు ముఖ్యమంత్రిగా చేశారు, మా నాన్న ముఖ్యమంత్రిగా చేశారు, నేను కూడా వారి వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. మంగళగిరి ఒక అద్భుతమైన నియోజకవర్గమని, అయితే అక్కడ టీడీపీకి పెద్దగా పట్టు లేదని, గతంలో 1-2 పర్యాయాలు మాత్రమే మంగళగిరి ఒక అద్భుతమైన నియోజకవర్గం, అయితే అక్కడ టీడీపీకి పెద్దగా పట్టులేదు. గతంలో 1-2 పర్యాయాలు మాత్రమే మంగళగిరిలో టీడీపీ జెండా ఎగిరింది. తాను నాయకుడిగా నిరూపించుకోవాలంటే మంగళగిరి నియోజకవర్గమే సరైందని భావించి మంగళగిరిని టీడీపీ కంచుకోటగా చేయడం ద్వారా నాయకుడిగా తన సత్తా ఏంటో చూపించాలనుకున్నానని లోకేష్ అన్నారు. కానీ తాను చేసిన పొరపాటు ఏంటంటే గత ఎన్నికల సమయంలో కేవలం 21 రోజుల ముందు మంగళగిరి నియోజకవర్గానికి వచ్చానని, దాంతో అక్కడి పరిస్థితులపై అవగాహన పెంచుకోవడం సాధ్యం కాలేదని అన్నారు. ఒక సంవత్సరం ముందే మంగళగిరి వచ్చుంటే పరిస్థితి మరోలా ఉండేదని, ప్రజల సమస్యలు ఏంటో లోకేష్కు తెలిసేవని, లోకేష్ ఏంటో ప్రజలకు తెలిసేదని అన్నారు. కానీ ఓడిపోయిన క్షణం నుంచి మంగళగిరి ప్రజలకు సేవ చేస్తున్నానని, పాదయాత్ర సమయంలో తప్పించి అధిక సమయం మంగళగిరి కోసం కేటాయిస్తున్నానని అన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో తన ఫోన్ నెంబర్ చాలా మందికి తెలుసని, తన ఫోన్కు చిన్న మెసేజ్ పెట్టినా మన మంగళగిరి మన లోకేష్ అని బ్యాడ్జీ పెట్టుకుని తన దగ్గరకు వచ్చినా యుద్ధ ప్రాతిపాదికన వాళ్ల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేశానని, ఈ విధంగా మంగళగిరి ప్రజల మనసులు గెలుచుకున్నానని నమ్ముతున్నానని అన్నారు. గతంలో తాను ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోయాననేది అనవసరమని, కానీ ఈసారి మాత్రం 53,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తానని, మంగళగిరి ప్రజలు ఎన్నికల్లో తనను ఆశీర్వదిస్తారని భావిస్తున్నానంటూ వచ్చే ఎన్నికల్లో తన విజయంపై ధీమా వ్యక్తం చేశారు.